శ్రీ గురుభ్యో నమః. ప్రభు రాజీవలోచన, గోపికలందరూ నిన్ను చూడగానే చాలా సంతోషపడిరి. వారందరూ అమృతధారలలో స్నానమాడినంత ఆనందమును అనుభవించుచు ఊరడిల్లి నీ ముందు నిలిచిరి. స్వామి, నీ విరహమునకు తాళలేని ఒక గోపిక బిడియపడక నీ కరాబ్జమును పట్టుకుని వెంటనే తన ఎదపై చేర్చుకొనెను. అందువలన ఆమె శరీరమంతయు పులకించిపోగా మైమరచి అట్లే నిలిచిపోయెను. ప్రభు, మరి యొక్క గోపకన్య నీ వియోగ దుఃఖము వలన పోవుచున్న తన ప్రాణమును అదింపట్టుకున్నట్లు మిక్కిలి కోమలమైన నీ భుజమును తన మెడ చుట్టూను చేర్చుకుని మిగుల ఆనందించుండెను. ఇంకొక గోపకన్య ఏమాత్రము సిగ్గుపడక నీవు నమల్చిన తాంబూలమును నీ నోటి నుండి తీసుకుని తన నోటిలో పెట్టుకొనెను. దానివలన ఆమె తన కోరిక ఎంతయో తీరినట్లు చాలా సంతోషించినది. స్వామి, మరి యొక్క గోపకన్య నన్ను నిర్దాక్షిణ్యముగా ఒంటరిగా అడవిలో వదిలిపెట్టిపోయితివి. ఇట్టి ధూర్తుడవైన నిన్ను ఎవరు స్పృశింతురు అని కోపంతో పలికినను తరువాత ఆమె నిన్ను చూచుచు కంటతడి పెట్టినది. ముకుంద, ఈ విధముగా నీతో కలిసిమెలిసి ఉన్న గోపికలు యమునా నదీ తీరమున చాలా సంతోషంతో ఉండిరి. వారందరూ ప్రేమతో కుంకుమ పువ్వు యొక్క సుగంధముతో నున్న తమ ఉత్తరీయములను ఆసనముగా చేయగా నీవు దానిపై హాయిగా విరాజిల్లితివి. కొందరు గోపికలు నీతో ఇట్లు పలికిరి: స్వామి, దయ అనున్నది అనేక విధములుగా నుండును. కొందరు అందరి యందును ప్రేమను చూపుదురు, మరికొందరు తమను ఆశ్రయించిన వారి యందు మాత్రమే దయగలిగి ఉందురు, మరికొందరు నీవలే మా వంటి వారి యందు నిర్దాక్షిణ్యముగా ఉందురు అని దెప్పిపొడిచిరి. అప్పుడు నీవు, ఓ గోపికలారా, నేను మీ యందు చాలా ప్రేమ కలవాడను. మీ ఎడ కఠినముగా ఉన్నట్లు ఏమాత్రము మీరు భావింపవద్దు. నా యందు మీ మనస్సులు స్థిరముగా నుండుటకే ఇట్లు చేసి తిని అని అంటివి. ప్రాణప్రియులారా, నా మాట మీరు శ్రద్ధగా వినుడు. మీ వలె ప్రియమైన వారు నాకెవ్వరూనూ లేరు. అందువలన మీరు ఈ యమునా నదీ తీరమున అందమైన ఈ వెన్నెల రాత్రులందు స్వేచ్ఛగా నాతో విహరింపుడు అని పలికితివి. గోవింద, ఈ విధముగా గోపికలతో నీవు పలికినందులకు వారు చాలా సంతోషించిరి. అట్టి గోపికాజనముతో కలిసి నీవు హాయిగా విహరించితివి. ఈ విధముగా రాసక్రీడ యందు సంతోషంతోనున్న గురువాయూర్ పురాధీశ్వర, నా వ్యాధిని తొలగించి నన్ను రక్షింపుము. ప్రభు, నీవు గోపికలతో కలిసి రాసలీల నరుపుచున్నప్పుడు నీ దివ్య సుందర రూపశోభలు రమ్యాతి రమ్యములు. నీవు శిరోజముల యందు ధరించిన నెమలిపించము మిగుల మనోహరము. నీవు దాల్చిన మకరకుండలములు నిగనిగలు చూడముచ్చట కొల్పుచున్నవి. నీ కంఠమునందలి ముత్యాలహారములు మిలమిలలు, వనమాల వైభవములు అత్యద్భుతములు. నీ పట్టు పీతాంబరం యొక్క ధగధగలు, కటి ఆభరణము యొక్క వెలుగులు మిగుల దర్శనీయములు. నీ కాలి అందల సవ్వడులు వీణుల విందు గావించున్నవి. ఇట్లు అద్భుత శోభలను నలుదశలయందు వెల్లివిరియజేయుచున్న నీ దివ్యమంగళ రూపమును సర్వదా ధ్యానింతును. స్వామి, రాసకేళి సమయమున గోపకాంతల అలంకారముల తీరుతెన్నులు ఎంతయూ రమణీయములు. మనోజ్ఞములైన కంచుకములను ధరించి ఉండిరి. ఆ గోపికలు దాల్చిన మణికుండలములు అటునిటు చలించుచు వారి చెక్కిళ్లకే వన్నెచిన్నెలు దిద్దుచుండెను. బాగుగా అలంకరించుకునిన ఆ సుందరీమణులు మండలాకృతిలో విలసిల్లుచుండెరి. ప్రతి ఇరువురు గోపభామినుల మధ్య నీవు విరాజిల్లుచు రాసక్రీడను నెరపుచున్న రీతి కమనీయము. చూచుటకు నీవు ఒక్కడుగానున్నను ఆ గోపికలందరినీ అలరింపచేయుచు నీ కృష్ణ రూపమున వారి సరసన చేరి వారి మనసులను దోచుకొనుచు నీ లీలలను ప్రదర్శించుంటివి. వాసుదేవ, నీ రాసకేళి సౌందర్యమును చూచిన నారద మహర్షి తన ఆనందమును పట్టలేక దేవతా సమూహమునకు దానిని తెలిపెను. చాలా దూరం నుండియే ఆ వృత్తాంతమును విన్న దేవతలందరూ మిక్కిలి వేడుకతో చక్కగా అలంకరించుకొని విలాసముగానున్న దేవతా స్త్రీలతో కూడి విమానములెక్కి నీ రాసకేళిని దర్శించుకున్నటకై స్వర్గము నుండి వచ్చి ఆకాశమందంతటను నిండిపోయిరి. పరమాత్మ, నీవు మనోహరముగా మురళిని వాయించున్నప్పుడు గోపికలు మధురమైన గీతములను ఆలపించుండ్రి. ఆ తానగానములకు అనురూపముగా నీ మెత్తని పాదములతో తాళం వేయుచుంటివి. అట్లే చేతులతో తాళము వేయుచున్నప్పుడు నీ కంకణములు మధురముగా మ్రోగుచుండెను. మాటిమాటికి ఆ గోపికలు ఒకరి భుజములపై మరి ఒకరు విలాసముగా చేతులను వేసుకొంచుండ్రి. ఇట్లు పాటలు పాడుచు నాట్యం చేయుచుండగా ఆనంద పారవశ్యమున గోపికలు ధరించిన వస్త్రములు వారి నడుములపై అటునిటు కదులుచుండెను. నిజముగా అట్టి సుమధురమైన నీ రాసకేళి వైభవమును సేవించిన వారి జన్మలు ధన్యములు. రాసవిహారి, ఆ సమయమున గోపికలు శ్రద్ధగా తారస్థాయిలో పాటలు పాడుచుండగా నృత్యములను కొనసాగుచుండెను. అప్పుడు అంగవిన్యాసముల వలన రమ్యమైన వారి హారములు మణిభూషణములు పడిపోచుండెను. అట్టి నృత్యములకు దేవతలు, వారి భార్యలు, అప్సరసలు ఆనంద పారవస్యములతో పుష్పవర్షమును కురిపించుండ్రి. వారు ఆ అద్భుత దృశ్యములను రెప్పవాల్చక చూచుచుండ్రి. స్వతహా అన్వేషులైన ఆ దేవతల యొక్క స్థితి అప్పుడు చిదానంద స్వరూపుడైన నీ యందు విలీనమగుచున్నట్లు కనిపించెను. ప్రభు, ఆ నృత్యమందు తీగ వంటి మృదు శరీరము గల ఒక గోపిక అలసిపోయి శరీరమంతయు చెమర్చగా కనులు మూతపడగా ప్రియుడవైన నీ భుజమును ఆలంబనముగా చేసుకుని నిలబడెను. చెదిరిపోయిన ముంగురులు గల ఇంకొక గోపిక చందనలేపనము వలన సువాసనతోనున్న నీ భుజమును ఏదో ఒక నెపముతో ముద్దు పెట్టగనగా ఆమె శరీరమంతయు పులకరించెను. వ్రజేశ, మరి యొక్క పుణ్యవతి అయిన గోపిక నీ చెక్కిలిపై కదలుచున్న కుండలములున్న తన చెక్కిలిని చేర్చి తాంబూల చరివితమైన నీ యొక్క అధరామృతమును గ్రోలెను.
నీ వక్షస్థలము లక్ష్మీదేవికి విహారభూమి, అది పరమసుందరము. అట్టి దివ్య విగ్రహుడవైన నిన్ను నృత్య సమయమునందు పొందిన గోపికలు హర్షోన్మాదములచే అనేక విధములైన మహానంద దశలను పొందిరి. స్వామి, రాసక్రీడ యందు క్రమముగా పాట ఆగిపోయెను. అట్లే వాద్యగోష్ఠి కూడా సద్దుమణిగెను. కానీ గోపికలు మాత్రము బ్రహ్మానందమునందు నిమగ్నమై ఆడుచుండిరి. ఆ సమయమున గోపికలకు ఆ సమాధి స్థితిలో ఏమాత్రము దేహధ్యాస లేకుండెను. చివరకు ఆ దృశ్యమును చూచున్న నక్షత్రములు కూడా ఆనందమున మునిగిపోయినట్లు ఆకాశమున చలనము లేక స్థిరముగా నుండెను. నీ రాసక్రీడా వైభవమును ఎంతని వర్ణింపగలను ప్రభు? ఈ విధముగా సమస్త ప్రపంచమును పరమానందమున ఓలలాడించిన రాసోత్సవము పూర్తి అయ్యెను. రాసకేళిలో పూర్తిగా అలసిపోయిన గోపికల శరీరములపై గల స్వేదబిందువులు అందములొలుకుచుండెను. నీవు నీ యోగబలము వలన అనేక కృష్ణ రూపములను ధరించి గోపికలందరితో రాసక్రీడను జరిపితివి. నీ అలౌకిక సౌందర్యమునకు ముగ్ధులై గోపికలు తమను తాము సమర్పించుకొని నీతో ఏకాకృతిని పొందిరి. ఇట్టి స్థితిలో వారు గృహోన్ముఖులగుటకు అశక్తులై ఉండిరి. యథార్థముగా వారు ఎంత భాగ్యశాలులో గదా! పరమాత్మ, గోపికలు నిన్ను పతిగా కోరియే కాత్యాయని వ్రతమును ఆచరించిరి. బృందావనమున నీవు వేర్వేరు కృష్ణరూపములలో రాసక్రీడలు సలిపి వారి అభిలాషను సఫలమనర్చితివి. యమునా తీరములందలి ఇసుక తిన్నెలపై వారితో విహరించితివి. ఇంకను పరిమళ భరితములైన ఉపవనములందు వారికి ఎంతో ఆనందమును గూర్చితివి. సౌందర్యమునకు నిధి అయిన స్వామి, నీవు ఈ విధముగా గోపికలకు అనేక రాత్రులు ఆనందమును కలిగించితివి. అంతేగాక యోగులకు గమ్యమైన బ్రహ్మానందానుభూతిని కూడా వారికి లభింపచేసితివి. అందువలన బ్రహ్మదేవుడు, శంకరుడు మొదలైన దేవతా ప్రముఖులు కూడా ఆ గోపకాంతల భాగ్యమును ఎంతయూ శ్లాఘించిరి. భక్త సులభ సుందర రూప శ్రీకృష్ణ, అట్టి నీవు నన్ను కరుణతో రక్షింపుము. ఇది భగవత్ సాక్షాత్కారము రాసకేళి సమాప్తము. శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.